హాయ్ అండి, ఇవాళ నేను ఉల్లిపొరక కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొబ్బరి ఆడించుకోవాలి మిక్సీకి. ఇట్లా పచ్చిమిర్చిని తుంచి మిక్సీకి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి కావాల్సినంత. నేనైతే ఒక స్పూన్ వేసాను, మళ్ళీ కర్రీలోకి వేసుకుందాం లేని. మిక్సీ వేసుకోవాలి. అలా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు కడుక్కొని పోపేసుకుందాం. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక చిక్కుడుకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసేయాలి. పచ్చివాసన అంతా పోవాలి. పసుపు వేయగానే ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో ఏ కూర అయినా. ఇది కూడా పచ్చివాసన అంత పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లి పొరక చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కడుక్కొని వేసుకోవాలి. ఉడికితే కొంచెం అవుతుందండి, ఉంటుంది కదా, కొంచెం అవుతుంది ఉడికితే. కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు సీజన్ కదా, ఉల్లిపొరక తెచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి ఎంత తగ్గిపోయిందో. ఒక్కసారి కలుపుకొని పెరుగు మనకి ఎంత కావాలో అంత వేసేసుకోవాలి. అంత వేసేసుకొని కలుపుకోవాలి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది సంగట్లేకి. నేను ఇవాళ రాయి సంగటి చేస్తున్నాను. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకో ఇంతేనండి. కొన్ని వాటర్ కొన్ని వేసుకొని కలుపుకోవాలి. మనకు సాల్ట్ తక్కువైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇప్పుడేను. ఓకే, కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్ రానివ్వాలి. మూత పెట్టేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని 2 విజిల్లు రానిచ్చుకోవాలి. రానిచ్చుకున్న తర్వాత ఒకటి స్టవ్ బంద్ చేయాలి. అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు పచ్చి శనక్కాయలు కొన్ని ఒక 2 స్పూన్లు తీసుకుని కచ్చా పచ్చగా, మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా మిక్సీ వేసుకో. ఇలా బరకగా మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీద్దాం. ఆగిపోయింది. అయిపోయిందమ్మా కర్రీ సూపర్గా వచ్చింది. ఓ ఇప్పుడు చిన్నగా స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. ఈ కూరకు పచ్చి శనక్కాయల పొడి టేస్ట్ ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకోవాలి. ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే. సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి 2 నిమిషాలు. మధ్యలో ఒకసారి కలిపి కొత్తిమీర వేసుకోవాలి.
అంతేనండి, అయిపోయింది. ఉల్లి పొరక కర్రీ అయిపోయింది. వేరే బౌల్లోకి తీసేసుకుందాం. అవునండి, వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నా. రాయి సంగట్లకి కానీ రైస్లకి కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.